తెలుగు భాషకు రక్షణ కరువైందనమాట. సంస్కృతానికే రక్షణ లభిస్తుంది. ఇప్పుడు మనం చూస్తే ఇంటర్ బోర్డు కూడా అన్ని బోర్డులు తెలుగు సంస్కృతానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నాయి. తల్లి భాష అయిన తెలుగుకు సెకండ్ లాంగ్వేజ్గా తీసుకునే విద్యార్థులకు మాత్రం గీచి గీచి మార్కులు వేస్తున్నారు అనమాట. సంస్కృత పరీక్ష రాసే విద్యార్థులకు తమకు తోచిన సమాధానం రాసినా, కొందరు విద్యార్థులు అయితే క్వశ్చన్ పేపర్లు ఇచ్చిన ప్రశ్నలే తిరిగి సమాధానంగా రాసినా పేపర్ దిద్దేవారు దాన్ని పట్టించుకోవటం లేదు. మార్కులు వేస్తున్నారన్న ఆరోపణలు కూడా ఉన్నాయి. విద్యార్థులు కొంచెం బాగా రాస్తే 100కి 99 మార్కులు కూడా వేస్తున్నారు. ఇన్ని అంటే ఇలా జరుగుతుందన్నమాట. మార్కులు బాగా వస్తాయని అందరూ తెలుగు బదులు సంస్కృతిని ఎంచుకుంటారు అనమాట. గత 30 సంవత్సరాల్లో జరిగిన ఇంటర్ పరీక్షలో సంస్కృతం పేపర్లో తప్పిన వాళ్ళు వేళ్ళ మీద లెక్క పెట్టగలిగితే, అంటే మనం గత 30 సంవత్సరాలు సంస్కృత పేపర్లు తప్పిన వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు. మనం ఈ పరిస్థితిని అర్థం చేసుకోవచ్చు. నేడు ఇంటర్ పరీక్ష ఫలితాలు కేవలం ఒక్క మార్కుతో తప్పిన విద్యార్థుల సంఖ్య రాష్ట్ర వ్యాప్తంగా 40,000కు పైగా ఉంది. కానీ ద్వితీయ భాషగా సంస్కృతాన్ని తీసుకున్న వారిలో అత్యధికులు, అందులో కనీసం 90 మార్కులు వచ్చాయి. అంటే ఒక్క మార్కు తప్పిన విద్యార్థుల సంఖ్య రాష్ట్ర వ్యాప్తంగా 40,000 ఉంటే అందులో ద్వితీయ భాషగా సంస్కృతాన్ని తీసుకున్న వారు అత్యధికులు, అందులో కనీసం 90 మార్కులు వచ్చాయి. అదే సమయంలో తెలుగులో అత్యధికులకి 70 మార్కులు మించి రాలేదు. అంతేనా? నేడు తెలుగులో ఫెయిల్ అయిన ప్రభుత్వ జూనియర్ కళాశాల విద్యార్థుల సంఖ్య దాదాపు 7,000 దాకా ఉంది. తెలుగులో ఫెయిల్ అయిన వాళ్ళు 7,000 మంది దాకా ఉన్నారన్నమాట. బట్ అంటే బట్టి కొట్టి ముక్కు అదే బట్టి చదువులు అనమాట. ఇంట్లో సంస్కృత రెండో భాషగా తీసుకున్న విద్యార్థులు ఆ భాషను కాసంతైనా నేర్చుకుంటున్నారంటే అది లేదు, అంతా బట్టి వ్యవహారమే. అయినప్పటికీ విద్యార్థుల వ్యవహారం పరంగా ఏమాత్రం ఉపయోగపడని సంస్కృతాన్ని ప్రోత్సహిస్తూ ఇంటర్ బోర్డు అధికారులు తెలుగు చదివేవారిని నిరుత్సాహపరుస్తున్నారని భాషాభిమానులు విమర్శిస్తున్నారు. విద్యార్థులు తెలుగు పరీక్షను చక్కటి చేతిరాతతో అక్షర అన్వయ దోషాలు లేకుండా ఎంత బాగా రాసినా 80-85 మార్కులు కూడా వేయని అధికారులు కనీసం ఒక్క సంస్కృత కూడా వేయని విద్యార్థులకు 90కి పైగా మార్కులు వేయడం అనేది ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సంస్కృత పరీక్షలో సమాధానం తెలుగు, హిందీ, ఇంగ్లీష్ ఇలా ఏ భాషలోనైనా రాసే వీలుండటం, భారీగా మార్కులు వచ్చే అవకాశం ఉండటంతో అది కార్పొరేట్ విద్యార్థులకు వరంగా మారి స్కోరింగ్ సబ్జెక్టుగా మారిపోయింది అనమాట. అంటే సంస్కృతం అంటే తెలుగులోనే రాయాలి, తెలుగు పరీక్ష అయితే తెలుగులో రాయాలి. కానీ ఈ సంస్కృత పరీక్షల సమాధానాలు తెలుగు, హిందీ, ఇంగ్లీష్ ఇలా ఏ భాషలోనైనా రాసే వీలు ఉంటుంది అనమాట. భారీగా మార్కులు వచ్చే అవకాశం ఉండడంతో అది కార్పొరేట్ విద్యార్థులకు వరంగా మారిందనమాట. స్కోరింగ్ సబ్జెక్టుగా తయారైంది. ఇంటర్ బోర్డు నిబంధనల ప్రకారం కాలేజీలో బోధించి ఏ భాషకైనా అందులో సబ్జెక్ట్ నిపుణులైన అధ్యాపకుడు ఒకరు ఉండాల్సిందే. గణితంలో ఎంఎస్సీ చేసిన వారే లెక్కల పాఠాలు చెప్పాలి. ఆంగ్లంలో ఎంఏ చేసిన వారే ఇంగ్లీష్ బోధించాలని నిబంధనలు పేర్కొంటున్నాయి. ఇదే కోవలో సంస్కృతిలో పీజీ చేసిన వారే ఆ భాషను బోధించడానికి అర్హులు. కానీ రాష్ట్రంలో 1500కి పైగా కార్పొరేట్ ప్రైవేట్ కాలేజీల్లో చాలా చోట్ల ఆ పరిస్థితి లేదు. సబ్జెక్ట్ నిపుణులు లేకపోవడం సంగతి అటుంచితే కనీసం తరగతులు కూడా ఏడాది పొడుగునా జరగవు. వార్షిక పరీక్షలకు కొద్ది రోజుల ముందు కొంత మెటీరియల్ ఇచ్చి విద్యార్థులతో బట్టి పట్టిస్తున్నారంతే. ఆ కాస్త బట్టితోనే పరీక్ష రాసేస్తున్నారు. వారి సమాధానం దిద్దేందుకు అర్హులైన సంస్కృత అధ్యాపకులు సైతం తగిన సంఖ్యలో రాష్ట్రంలో లేరు. దీంతో ఉన్న అతి కొద్ది మందితోనే మూల్యాంకనం చేస్తున్నారు. సరిపడా అధ్యాపకులు లేకపోవడంతో ఒకసారి దిద్దిన సమాధాన పత్రాలను పునఃసమీక్షించకుండానే, రీవెరిఫికేషన్ చేయకుండానే మార్కులు ఖరారు చేసేస్తున్నారు. ఇంటర్ పరీక్ష రాష్ట్ర వ్యాప్తంగా 9,96,977 మంది విద్యార్థులు హాజరయ్యారు అనుకోండి. వారిలో 8,54,726 మందికి కార్పొరేట్ ప్రైవేట్ కళాశాల విద్యార్థులు, ప్రభుత్వ జూనియర్ కళాశాల కేవలం 14% మాత్రమే. అంటే ఇప్పుడు ఇంటర్ పరీక్షలకు రాష్ట్ర వ్యాప్తంగా 9,96,977 మంది విద్యార్థులు హాజరయ్యారు. వారిలో 8,54,726 మంది అంటే 85% కార్పొరేట్ ప్రైవేట్ కళాశాల విద్యార్థులు. ప్రభుత్వ జూనియర్ కళాశాల విద్యార్థులు కేవలం 14% అంటే 1,42,245 మంది మాత్రమే. రాష్ట్రంలో మొత్తం 436 ప్రభుత్వ కాలేజీలు ఉన్నాయి. అంటే ఒక్కో కాలేజీలో సగటున 366 మంది విద్యార్థులు మాత్రమే ఉన్నట్లు లెక్క. ఉన్న 436 కాలేజీలను కేవలం 15 చోట్ల మాత్రమే సంస్కృత అధ్యాపకుల పోస్టులు మంజూరయ్యాయి. మిగతా 421 కాలేజీలు చేరే విద్యార్థులు ద్వితీయ భాషగా సంస్కృతాన్ని తీసుకునే అవకాశం లేదు. అలాగే తెలుగే తీసుకోవాలి. కాదు కాకూడదు, సంస్కృతం తీసుకుని ఎక్కువ మార్కులు పొందాలని భావిస్తే ఆ సబ్జెక్ట్ బోధించే 15 ప్రభుత్వ కాలేజీలు ఎక్కడో ఒక చోట చేరాలి, లేదా ప్రైవేట్ కార్పొరేట్ కాలేజీలకు వెళ్ళాలి. దీంతో స్కోరింగ్ కోసం ఎక్కడ ఉన్న ప్రభుత్వ కాలేజీకి వెళ్ళే అవకాశం లేని చాలామంది విద్యార్థులు తమకు సమీపంలో ఉన్న ప్రైవేట్ కాలేజీలు చేరుతున్నారు. తెలుగుపై అభిమానం ఉన్న విద్యార్థులు మాత్రమే తెలుగును రెండో భాషగా తీసుకుంటున్నారు. అందుకే ప్రభుత్వ కాలేజీలో చేరే వారి సంఖ్య తగ్గుతుందని, మాతృభాష విద్యార్థులు దూరంగా కావడానికి ఇది ఒక కారణమని చాలామంది చెప్తున్నారు అన్నమాట, విద్యావేత్తలు చెప్తున్నారు. అయినప్పటికీ తెలుగును పక్కన పెట్టి ఇంటర్ బోర్డు సంస్కృతాన్ని ఎందుకు ప్రాధాన్యత ఇస్తుందో అంతు చిక్కట్లేదని వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇంటర్లో ద్వితీయ భాషగా హిందీ, ఉర్దూ, అరబ్బీ, తమిళం, కన్నడం, మలయాళం కూడా తీసుకునే వెసులుబాటు ఉంది. కానీ వాటిలో ఏ భాష తీసుకున్న వారికి వేయలేని మార్కులు సంస్కృతం తీసుకున్న వారికి వేయడం వెనక మతలబు ఏమిటో అర్థం కాని పరిస్థితి అని వాపోతున్నమాట. ద్వితీయ భాషగా హిందీ ఉంది, ఉర్దూ ఉంది, అరబ్బీ ఉంది, తమిళం ఉంది, కన్నడ ఉంది, మలయాళం కూడా ఉంది. కానీ ఇందులో దేన్ని తీసుకోవట్లేదు. చాలామంది ఎక్కువగా సంస్కృతం తీసుకుంటున్నారు, కానీ దానికి ఎక్కువ మార్కులు వస్తున్నాయన్నమాట. ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వ జూనియర్ కాలేజీలో సంస్కృత ద్వితీయ భాషగా ప్రవేశపెట్టాలని అంశంపై పునరాలోచించుకోవాలని మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు సూచించారు. సంస్కృతాన్ని బోధించడం తప్పులేదని, అదే సమయంలో విద్యార్థులను మాతృభాష దూరం చేయడం మంచిది కాదని కూడా చెప్తున్నారన్నమాట. తెలంగాణ ప్రభుత్వం ఈ దిశగా యోచిస్తుందని వార్తలు వచ్చింది అనుకుంటున్నారు.
అది అలాగే ఇంటర్ రాష్ట్రంలో 9వ ర్యాంక్, ఫస్ట్ ర్యాంక్ కోల్పోతాను తెలిసినా తెలుగుని ఎంచుకున్నారని కొంతమంది చెప్తున్నారు. జూనియర్ కళాశాల ద్వితీయ భాష సంస్కృతం అమలు చేయాలని ఇంటర్మీడియట్ బోర్డు ఆలోచన చేస్తున్న వేళ రాష్ట్రానికి చెందిన ఐపీఎస్ అధికారి ఐబీ మస్తీపూర్ రమేష్ తెలుగు భాషను తనకున్న అభిమానాన్ని చాటుకున్నారు. తన ఇంటర్మీడియట్లో ద్వితీయ భాషగా తెలుగు ఎంచుకోవడం వల్ల ఎదురైన అనుభవాన్ని ఎక్స్ వేదికగా శనివారం పంచుకున్నారు. నాగార్జునసాగర్ ప్రభుత్వ నైవాస్య కళాశాలలో 1989 సంస్కృతం కాదని ద్వితీయ భాషగా తెలుగును ఎంచుకొని ఇంటర్మీడియట్ రాష్ట్ర స్థాయిలో 9వ ర్యాంక్ సాధించానని చెప్పారన్నమాట. ఆంగ్లంలో పరీక్ష రాయగలిగిన వెలుసుబాటు ఉన్న సంస్కృతం ఎంచుకుని ఉంటే తనకు మొదటి ర్యాంక్ వచ్చేదని తెలిసినా కూడా తెలుగుని ఎంచుకున్నానని చెప్పారు. నాటి నుంచి నేటి వరకు ఈ విషయంలో తనకు ఎలాంటి పశ్చాత్తాపం లేదని చెప్తున్నారు అనమాట. భాషల ర్యాంకులు పరిగణన తీసుకోవడం తగదని అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. విద్యా సంస్థలు కాసులు కురిపిస్తున్న ర్యాంకు భాషను ముడిపెట్టడం తగదన్నారు. ఈ అంశం ఇంటర్మీడియట్ బోర్డు పునఃసమీక్షించాలని కోరుతున్నారు అనమాట. అందుకనే తెలుగుకి కూడా ప్రాధాన్యత ఇవ్వాలి.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.